Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రాన్ ఫ్రై అండి. మరీ డ్రైగా కాకుండా గ్రేవీగా కాకుండా సెమీ గ్రేవీతో చేసుకునే ఈ ప్రాన్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక 500 గ్రామ్స్ రొయ్యల్ని తీసుకొని లోపల బ్లాక్ది తీసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. దీంట్లో సాల్ట్ అండ్ నిమ్మరసం వేసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటే నీచు వాసన అంతా పోతుంది. ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేద్దాం. తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం కూడా యాడ్ చేద్దాం. ఇందులోనే 1 స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఈ ఉప్పు, కారం, పసుపు ఇదంతా రొయ్యలకి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా ముందుగానే ఉప్పు కారం అప్లై చేయడం వల్ల రొయ్యలకి ఉప్పు కారం బాగా పట్టి టేస్ట్ బాగా ఉంటుంది. తర్వాత చిన్న రోట్లోకి కొద్దిగా అల్లం, ఒక 5-6 వెల్లుల్లి, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసుకొని ఇదంతా కచ్చపచ్చాక దంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోనే 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని జీలకర్ర బాగా ఫ్రై అవ్వనివ్వాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా చీల్చి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని బాగా ఫ్రై అవ్వనిద్దాం. తర్వాత ఇందులోనే బాగా సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కలర్ మారేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక అందులోనే మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే 2 టమాటోలని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకుందాం. ఈ టమోటా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇలా నూనె పైకి తేలాక ఇప్పుడు ఇందులోనే మనం కలిపి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకుందాం.
ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక పైన మూత పెట్టుకొని బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా వాటర్ రిలీజ్ అవుతుంది. ఇందులో ఇంక వాటర్ వేసే పనే ఉండదండి. ఈ రొయ్యల నుంచి వచ్చే వాటర్తోనే మనకి కర్రీ అంతా ఫ్రై అవుతుంది. వాటర్ అంతా డ్రై అయిపోయి కొంచెం దగ్గర పడుతున్నప్పుడు ఒక 1 tea spoon garam masala, half tea spoon ధనియాల పొడి కూడా వేసుకొని ఇదంతా మిక్స్ చేసుకుందాం. దీన్ని మరొక 5 నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. ఇలా ఇందులో వాటర్ అంతా డ్రై అయిపోయాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఉంది కదా కర్రీ చేయడం కూడా. మీకు ఈ కర్రీ నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.